మల్కాజ్గిరి స్థానంలో బీఆర్ఎస్ పార్టీకి పోటీ బీజేపీ పార్టీ కానీ కాంగ్రెస్ పార్టీ కాదు అని కేటీఆర్ వెల్లడించడం జరిగింది. ఎందుకంటే మల్కాజ్గిరిలో ఈసారి ఖచ్చితంగా గెలిచేది బీఆర్ఎస్ పార్టీ అని ఆయనకు నమ్మకం ఏర్పడ్డది. గతంలో ఎమ్మెల్యేలు ఏడు స్థానాలు కైవసం చేసుకున్న సందర్భంగా ఆయన ఈ విధంగా మాట్లాడడం జరిగింది. అదే హైదరాబాదును ఎంతో అభివృద్ధి చేసినటువంటి కేటీఆర్ ఈ విషయం చెప్పడంలో అతిశయోక్తి ఏమీ లేదు. మల్లారెడ్డి మరియు బీఆర్ఎస్ పార్టీ సభలో ఆయన మాట్లాడిన చాలా విషయాలున్నవి. ఉద్వేగాలు కాదు పోవాల్సింది, రెచ్చగొట్టే విధానాలకు మీరు లోబడవద్దు అని ఆయన యువతకు సూచన చేయడం జరిగింది. ఉద్యోగాల కోసం పోరాడండి, మీ భవిష్యత్తుకు మీ తలరాతను మార్చుకోండి అని ఆయన సూచన చేయడం జరిగింది. అంతేకాదు, ఉద్వేగాలు ఉద్వేగాలకు రెచ్చగొట్టి కాంగ్రెస్ ప్రభుత్వము వాళ్ళ పబ్బం గడుపుకుంటుందనే విషయాన్ని మీకు గుర్తు చేస్తున్నానని ఆయన గుర్తు చేయడం జరిగింది. కేటీఆర్ ఎన్నో విషయాలు చెప్పిండు. ఆయన చెప్పిన ప్రతి విషయంలో నిజముంది. రాష్ట్రం అభివృద్ధి చెందాలంటే, కాంగ్రెస్ ప్రభుత్వం మెడలు వంచాలంటే నిరుద్యోగ యువత వల్లనే సాధ్యమవుతుందని గుర్తు చేస్తున్నా. నిరుద్యోగులంతా ఏకం కావాలి. మీ నిరుద్యోగ సమస్యకు కారణాలు ఎతకండి, ఖచ్చితంగా నిరుద్యోగ సమస్యను పరిష్కరించండి. గత ప్రభుత్వం పెట్టినటువంటి టీ హబ్ను సద్వినియోగం చేసుకొని ఒక చిన్న చిన్న పరిశ్రమలు స్థాపించడానికైనా ముందుకు రండి. లేదంటే ఉద్యోగ సమస్యను ఎలా పరిష్కరించాలనో ఆలోచనాత్మకంగా, వ్యూహాత్మకంగా పరిశీలన చేయండి. ఖచ్చితంగా మీకు సాధ్యమవుతుందనే విషయాన్ని గుర్తు చేస్తున్నా. తెలంగాణ రాష్ట్రంతో పాటు భారతదేశం మొత్తం పట్టి పీడిస్తున్న ఈ నిరుద్యోగ సమస్యకు పరిష్కారం యువకులు చైతన్యవంతులై రాజకీయ వ్యవస్థలోకి రావాలి. రాజకీయ వ్యవస్థను పూర్తిగా సమూలంగా మార్చినప్పుడే ఖచ్చితంగా రాష్ట్రాలు అభివృద్ధి చెందుతాయి, దేశం అభివృద్ధి చెందుతుంది. దేశంతో పాటు ప్రతి ఒక్క పౌరుని జీడిపి కూడా పెరుగుతుందనే విషయం మీకు గుర్తు చేస్తున్నా.